ప్రాణము ప్రాణాయామము. ప్రాణాయామ ఒక పూర్ణమైన శాస్త్రము. ఇది అష్టాంగయోగమందలి నాల్గవ అంగము. తస్మీ సతిశ్వాస ప్రశ్వాసయోర్గతి విచ్ఛేద ప్రాణాయామ పాతంజల యోగ సూత్రము రెండు పాయింట్ నాలుగు తొమ్మిది లలో ఆసన సిద్ధి పొంది శ్వాసోచ్ఛ్వాసలను వశపరుచుకొనుటయే ప్రాణాయామమని వివరింపబడినది. శ్వాసయన లోపలికి పీల్చుగాలి, ప్రశ్వాసయన బయటకు గాలి వెడచుట. శ్వాస విద్యుత్ శక్తి వలె స్థూల రూపమును ధరించిన ప్రాణశక్తి. శ్వాసస్థూలము, ప్రాణము సూక్ష్మము. అభ్యాసముచే ఈ శ్వాసను వశపరుచుకునినవానికి ప్రాణశక్తి సహజముగా వశపడును. ప్రాణశక్తి వశపడుటచే మనస్సు వశపడును. మనస్సు ప్రాణశక్తి సహాయము లేనిదే ఏ పనిని చేయజాలదు. మనస్సునందు ప్రాణశక్తి యొక్క కంపసముల వల్ల మాత్రమే సంకల్పములు మొలకెత్తగలవు. మనస్సు ప్రాణశక్తి యొక్క సహాయము వల్ల మాత్రమే కదలగలేదు. ప్రాణమను నది మనస్సుకు బయటికొడుగు. శ్వాస ఎనునది యంత్రము యొక్క ప్రధాన చక్రము, ఫ్లైవీల్ లాంటిది. ఇది ఆగుటచే తక్కిన చక్రములనియు ఆగిపోవునటులా శ్వాసను ఆపివేయుట వల్ల శరీరమనెడి యంత్రమునందలి అన్ని చక్రములు ఆగిపోవును. ఈ రీతిని శరీరయంత్రమును ప్రాణమును వశపరచుకొనుట వల్ల లోబరుచుకొనుటనే ప్రాణాయామమందురు. కంసాలి పుటము పెట్టుటచే బంగారమందలి మలినమును పోద్రోలినటులా ప్రాణాయామ సాధనచే యోగి తనయందలి అపరి శుద్ధతలను పారదోలును. ప్రాణమును అపానముతో కలిపి ఈ రెంటిని తలవైపుకు ప్రవహించినటుల చేయుటయే ప్రాణాయామము యొక్క ప్రధానాశయము. ఇందువలన నిద్రించుచున్న కుండలిని శక్తి మేల్కొనును. ప్రాణమననేమి? శృతులు అరవై నాలుగు ప్రాణమును గురించి ఎవడెరుగునో వాడే వేదములను తెలుసుకున్నవాదు అని చెప్పుచున్నవి. అందువలన శ్వాస బ్రహ్మయ్యని వేదాంత సూత్రములు వాకును చున్నవి. జగత్తునందు గల సమస్త శక్తుల యొక్క సమ్మేళనమే ప్రాణము. ప్రతి మనుష్యునియందు అతని చుట్టుప్రక్కల దాగియున్న సమస్త శక్తుల యొక్క కూడికయే ప్రాణశక్తి. ఈ ప్రాణశక్తి నుండియే వేడి, వెలుతురు, ఆకర్షణ శక్తి, విద్యుచ్ఛక్తులు బయలు వెడలినవి. ఇట్టి సమస్త విధములగు శక్తులు, మహిమలు, ప్రాణమురవన్నీయు ఒకే ఆత్మ నుండి వచ్చుచున్నవి. శారీరక మానసిక శక్తులన్నీయు ప్రాణశక్తి క్రిందికి వచ్చును. ప్రపంచములో చలనము, జీవము, కార్యాచరణ చేయు ప్రతిపదార్థము ప్రాణశక్తి యొక్క స్వరూపమే. ఆకాశము కూడా ప్రాణశక్తి యొక్క స్వరూపమే. ఈ ప్రాణశక్తి ప్రాణరూపమున మనస్సుతోనూ, మనస్సు వల్ల ఇచ్ఛాశక్తితోనూ, ఇచ్ఛాశక్తి వల్ల వ్యక్తిగత ఆత్మతోనూ, వ్యక్తిగతాత్మ వల్ల పరమాత్మతోనూ సంబంధము గలిగియున్నది. మనస్సు ద్వారా చెలరేగుచున్న సాధారణ ప్రాణ తరంగములను వశపరుచుకొను విధానమును తెలుసుకున్నచో విశ్వ ప్రాణమును వశపరుచుకొను విధానము సులభముగా తెలియను. ఈ రహస్యమును తెలుసుకొనెనయోగి ప్రపంచమందలి సర్వశక్తుల యొక్క రహస్యమును తెలుసుకున్న వాడగుటచే ఏ విధమగు శక్తిక కూడా భయపడదు.
కొంతమంది జీవితములో విజయవంతులు ఎక్కువ పలుకుబడి గలవారుగనుండుటకు గల రహస్యము వారికి ప్రాణశక్తి లోబడియుండుటయే. ఇట్టివన్నీ ప్రాణశక్తి వల్లనే లభించగలవు. కాని ఇట్టి పలుకుబడి మొదలగునవి గల జనులం ది శక్తులు వారికి తెలియకుండగా నే ఉపయోగములోనికి వచ్చుచుండును. కాని యోగియో వీటిని తన ఇచ్ఛానుసార ముపయోగించుకొనగలడు. హృదయ వ్యాకోచము, సంకోచము, రక్తప్రసరణము, శ్వాసోచ్ఛ్వాసలు, ఆహారము జీర్ణమగుట, మలమూత్ర విసర్జనములు, శుక్రము, లాలాజలము, పైత్యరసము, జఠరరసములును, కనులు మూయుట, తెరచుట, నడచుట, ఆడుట, మాట్లాడుట, యోచించుట, భావించుట మొదలగునవన్నీ ప్రాణశక్తి వల్లనే జరుగుచున్నవి. ఈ ప్రాణము స్థూల సూక్ష్మ శరీరములను కలుపు లంకెలాటిది. ఈ లంకెను త్రెంచి వేయుట వల్ల సూక్ష్మ శరీరము స్థూల శరీరము నుండి విడిపోవును. అదే మరణము. అప్పుడీ భౌతిక శరీరమున పనిచేయుచుండు ప్రాణశక్తి సూక్ష్మ శరీరములోనికి తీసుకోబడును. జగత్ప్రశ్రయ సమయమంది ప్రాణము సూక్ష్మముగను, యశ్చలముగను, అప్రత్యక్షముగను, అభేదముగను ఉండును. మూడు పిమ్మట జగతవనము వచ్చును. అప్పుడీ ప్రాణము కదలి ఆకాశతత్వమును సహాయముగా తీసుకొని అనేకరకములగు రూపములను సృష్టించును. బ్రహ్మాండము పిండములనునవి ప్రాణశక్తి ఆకాశముల కలయికయే. పొగబండిని పొగోడను నడిపించునది, విమానమును ఎగురులాగున జేయునది, ఊపిరి విడుచుట తీయుటలను జేయించునది, ఇదంతయు ప్రాణమే. నీకీ ఉదాహరణల వల్ల ప్రాణశక్తి ఎన ఏదో తెలిసినది. కావున నీ విశ్వాసను వశపరచుకొనుట వల్ల శరీరములో జరుగు సమస్త కార్యములను వశపరచుకొనగలుగుదువు. ఇందువల్ల నీ శరీరము, మనస్సు, ఆత్మలు కూడా అతి త్వరగా నీకు లోబడును. ఇట్టి ప్రాణాయామాభ్యాసముచే నీ పరిస్థితులు, నీ స్వభావమును లోబరుచుకొనుటయేగాదు, నీ వ్యక్తిగత ప్రాణశక్తి వల్ల విశ్వ ప్రాణశక్తిని కూడా లోబరుచుకొని నీ ఇష్టానుసారము నడిపించగలుగుదువు. ఇచ్ఛాశక్తిచే సంకల్పములను వశపరచుకొని ఆ సంకల్పబలము వల్ల శ్వాసను ఇష్టానుసారము నడవగలుగుటచే పొందెడు శక్తి నీ ఆత్మోన్నతికి సాయపడును. ఇంతేగాదు, ఈ శక్తి నీ అందలి ఇతరులయందలి కుదురని మొండి వ్యాధులను నివారించుటకేగాదు, ఇంకెన్నో ఉపయోగకరములగు పనులు చేయుటకు పనికివచ్చును. డొట్ నీ జీవితము నందలి ప్రతిక్షణమును నీ ఇచ్ఛానుసారము వినియోగించుకొనవచ్చును. కావున దానిని సరియగు విధమున ఉపయోగించుము. శ్రీ జ్ఞానదేవుడు, త్రిలింగస్వామి, రామలింగస్వామి మొదలగు మహయోగులందరూ అనేక విధములుగా ఈ ప్రాణశక్తిని ఉపయోగించిరి. కావున నీవు కూడా ప్రాణాయామమును అభ్యసించినచో వారివలే చేయగలవు. నీవు వీల్చునది ప్రాణశక్తి ఏ. నెమ్మదిగను ప్రశాంతముగను ఏకాగ్రత గల మనస్సుతోనూ గాలిని పీల్చుము. నీకు శ్రమ లేకుండా ఆపగలిగి నంతసేవు దానిని లోపల ఆవుము. ఆపిమ్మట నెమ్మదిగా గాలిని విడువుము. ప్రాణాయామమును ఎట్టి స్థితియందు కూడా శ్రమతో చేయరాదు.
ఈ శ్వాస యందు దాగియున్న ఆధ్యాత్మిక మహాత్మ్యములను గుర్తించుము. యోగివి కమ్ము, ఆనందము, ప్రకాశము, మహాత్మ్యములనెడి పరిసరములను గలవాడవ్వగుము. ప్రాణవాదులు, హఠయోగులు ప్రాణతత్వమును మనస్తత్వము కంటే శ్రేష్టమైనదని చెప్పెదరు. నిద్రాసమయములో మనస్సు లేకుండపోయినప్పుడు కూడా ప్రాణము ఉండునని వారి సిద్ధాంతము. అందువల్లనే మనస్సు కంటే ప్రాణమే శ్రేష్టమని వారి మూడు అభిప్రాయము. కాశీతకి ఛాందోగ్యోపనిషత్తులందు కొన్ని నీతికథలు గలవు. వాటిలో ఇంద్రియములు, మనస్సు, ప్రాణములను నవి నేను గొప్ప, నేను గొప్పయని పోట్లాడుకొనును. కాని చివరకు ప్రాణమే గొప్పదని తేలును. ప్రాణమనునది అన్నిటికంటే పెద్దది. బిడ్డ గర్భమందు పడుట తడవుగా ఈ ప్రాణశక్తి వానియందు ప్రవేశించును. ఇంద్రియములు, చెవులు, ముక్కులు మొదలగునవి ఏర్పడిన పిదప మాత్రమే ప్రవేశింపగలవు. ఉపనిషత్తులలో ఈ ప్రాణము జ్యేష్ఠుడని, శ్రేష్ఠుడని వర్ణింపబడినది. మనస్సు, సంకల్పములనునవి ఈ ప్రాణశక్తి ఉన్నప్పుడు మాత్రమే పనిచేయగలవు. లేనిచో చేయజాలవు. వినుట, చూచుట, మాట్లాడుట, యోచించుట, తెలుసుకొనుట మొదలగునవన్నీయు ప్రాణశక్తి సహాయము వల్లనే జరుగును. అందువల్లనే వేదములు ప్రాణమును బ్రహ్మగా వాకొనుచున్నవి. ప్రాణము ఎచటనుండును? ఈ ప్రాణము హృదయమం దుండును. అంతఃకరణమనునది ఒకటే అయినప్పటికీ అది నాలుగు రూపములుగా నున్నది. ఒకటి మనస్సు, రెండు బుద్ధి, ఎనిమిది చిత్తము, నాలుగు అహంకారములని చేపనులననుసరించి అంతఃకరణ మీరీతిని విభజింపబడినది. ఇదే రీతిని ప్రాణము ఒకటే అయినప్పటికీ అది చేయు పనులననుసరించి ఐదు రూపములను కలిగియున్నది. ఒకటి డొట్ ప్రాణము, రెండు అపానము, ఎనిమిది సమానము ఉదానము, ఐదు వ్యాసము అని దీనినే వృత్తి భేదమందురు. వీనిలో ప్రధాన ప్రాణమును ముఖ్య ప్రాణమందురు. ఈ ప్రాణము అహంకారముతో కలిసి హృదయమందు వసించును. ఈ పంచప్రాణములలో ప్రాణము, అపానములు ప్రధానమైనవి. ప్రాణమునకు హృదయము వలె అపానమునకు గుదము నివాసస్థానము, సమానము నడుబొడ్డు, ఉదాసమునకు గొంతుకయు వాసస్థానములు, వ్యాసము శరీరమంతటను సంచరించుచుండును.